Janasena 12వ ఆవిర్భావ సభకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా దాదాపు పూర్తయ్యాయి. మన విజువల్స్ లో చూస్తున్నాం. ఈ స్టేజ్ మీద నుంచే పవన్ కళ్యాణ్ గారు అయితే మాట్లాడతారు. ఇప్పటి వరకు మనం స్టేజ్ విజువల్స్ చూపించాం, కాకపోతే అవి ఇంకా పూర్తిగా అవ్వలేదు. కానీ ఇది పూర్తయిన స్టేజ్. వెనకాల మనం చూస్తే ఎల్ఈడి స్క్రీన్స్ అనేవి ఉన్నాయి. చాలా పెద్ద సంఖ్యలో వస్తారు. స్టేజ్ మీద కూడా ఇంచుమించు 120 నుంచి 150 మంది పట్టేలాగా స్టేజ్ అయితే తీర్చిదిద్దారు. మొత్తానికైతే మనం ఈ స్టేజ్ విజువల్స్ చూడొచ్చు. అక్కడ ఎంతమంది వస్తారు అనే దానిపై కూడా ప్రోటోకాల్ తప్పకుండా ఉండే పరిస్థితి. సో ఈ స్టేజ్ ని కూడా చాలా స్ట్రాంగ్ గా బిల్డ్ చేశారు.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
అనంతపురం నుండి వచ్చినామండి.
అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం అండి?
అవునండి, మేము పార్టీలో ఉండబట్టి మేము ప్రజారాజ్యం నుంచి కూడా ఉన్నామండి. పవన్ కళ్యాణ్ అంటే మాకు janasena ఫస్ట్ పుట్టినప్పటి నుండి మేము ఉన్నాము. ఇది 12వ సంవత్సరము మాకు ఆవిర్భావ సభ చేసుకోవడానికి వచ్చిన పండక్కి.
అయితే రేపు ఇక్కడ సభ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
సభ ఇప్పుడు జరిగిపోయిన 11 సభల కంటే 12వ సభ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అందులో మాకు ఈ ప్రభుత్వము మాకు ఈ సంవత్సరంలో మాకు janasena అని పొత్తు ప్రభుత్వము నెలకొని ఉన్నాం కాబట్టి మేము 21 సీట్లు గెలుచుకున్నాం కాబట్టి 100 స్ట్రైక్తో మేము సాధించినాం కాబట్టి పెద్దగా జరుపుకుంటున్నామండి ఈ పండుగ.
ఆవిర్భావ సభకి ఎక్కడి నుంచి వచ్చారండి?
కొడాలి, ఘంటసాల మండలం, కృష్ణా డిస్ట్రిక్ట్.
ఒక రోజు ముందే వచ్చేసినట్టున్నారు.
నిన్నే వచ్చేసానండి. ఈరోజు ఎల్లుండి క్రౌడ్గా ఉంటుంది, ఉండలేను, కనపడి వెళ్ళిపోదాం. బెస్ట్ విషెస్ చెప్పి ఈ కాబోయే ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కావాలన్న ఆశయం. కమ్మ, janasena కమ్మ అది చెప్పడానికి నేను 51 సంవత్సరాలు అయిందండి గ్రాడ్యుయేట్ అయ్యి. ఆయన కోసమని ఇప్పుడు ఓటు బయటికి తీసేసాను. నేను గుంటూరు చదివానండి ప్రాపర్గా. ఆ పాలిటిక్స్ అన్నీ తెలుసు నాకు. అయినా కానీ అసలు ఎవరికి ఓటు వేయలే. ఈయన నచ్చి నాకు ఆ కూటమి నచ్చి ఫస్ట్ టైం బయటికి తీసి ఓటేసానండి.
అంటే గ్రాడ్యుయేట్స్ కానీ మామూలుగా కూడా ఎప్పుడు ఓటేయలేదా?
గ్రాడ్యుయేట్స్ ఎప్పుడు వేస్తాను, మామూలు ఓటు ఎప్పుడు వేస్తా. తెలుగుదేశంలో వేసేవాడిని. నాకు అన్యాయం జరిగిందని నేను పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ గ్రూప్లో ఉన్నాను.
మీ చేతిలో ఉన్నది ఏంటండి ఫోటో ఫ్రేమ్?
ఫోటో పవన్ కళ్యాణ్ గారు నేను కొడాల్లో ఫ్లెక్సీ పెట్టాను. ఆ ఫ్లెక్సీ తాలూకా ఫోటో కొడాలి గ్రామంలో.